హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ఎన్నో ట్రెడిషనల్ ఐటమ్స్ చేస్తూ ఉంటాము, స్వీట్స్, హాట్స్. అయితే ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా చాలామంది హెల్త్కి సంబంధించి హెల్తీగా తినటం కోసం కూడా అడుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమే మిల్లెట్స్ గవ్వలు, అలాగే జొన్నలతోటి కారపూస కూడా చేస్తున్నాము. అదేనండి, మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు అంటారు కదా తెలుగులో, వాటితోటి అనమాట గవ్వలు.
గోధుమలు, జొన్నలు, సజ్జలు, రాగులు, అరికెలు,
సజ్జలు, రాగులు, అరికలు,
కొర్రలు,
కొర్రలు,
సామలు.
సామలు. సామలు.
విన్నారు కదా, మొత్తం 7 రకాల చిరుధాన్యాలు తీసుకున్నాం మనము. గోధుమలు, రాగులు, సజ్జలు, అలాగే జొన్నలు, అలాగే అరికెలు, సామలు, కొర్రలు, మొత్తం 7 రకాలు తీసుకున్నాం అనమాట. మంచిగా వాటిని శుభ్రంగా కడిగి ఆరబోసేసి ఆ తర్వాత మిల్లు పట్టించాము. దీన్ని మీరు రొట్టె చేసుకోవటానికి కూడా పిండిగా కూడా తీసుకోవచ్చు, కావాలంటే అలా కూడా చేసిస్తాము. ఇవే కాకుండా జొన్న పిండితోటి కూడా కారపూస అడిగారు ఈ గవ్వలు అడిగిన వాళ్ళే. జొన్నల్లో ఏమి ఎలాంటి బియ్య పిండి వాడకుండా జొన్నలు అలాగే మినప్పప్పు వేసేసి ఇంకా కారపూస కూడా చేసి ఇచ్చామన్నమాట వాళ్ళకి. చాలా బాగున్నాయి టేస్ట్ కూడా. అబ్బో మనకి తినలేము అన్నట్లు ఏం లేవన్నమాట. హెల్తీగా కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటివి కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇవే కాకుండా మన దగ్గర ఇంకా బోల్డ్ అనే స్వీట్స్, స్నాక్స్, వెజ్ పచ్చళ్ళు, అలాగే కారాలు, కారప్పళ్ళు, చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి, రొయ్యల పచ్చడి, ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. వీటిల్లో ఏవి కావాలన్నా కూడా Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, లేదా కాల్ చేయండి. మా వాళ్ళు రిసీవ్ చేసుకొని మీకు ఏం కావాలో తెలుసుకొని ఆర్డర్ తీసుకుంటారు. మనం బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా 1 కేజీ తీసుకుంటే ఏదైనా సరే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. అలాగే అదర్ స్టేట్స్, అదర్ కంట్రీస్ కూడా కొరియర్ ద్వారా అయితే పంపిస్తాము అందరికీ. ఏది చేసినా కూడా హెల్తీగా చేస్తాము, అలాగే టేస్టీగా చేస్తాము, అలాగే శుచిగా చేస్తాము, అలాగే ప్రేమగా చేసి మీకైతే అందిస్తాము. అలాగే మీరు మన దగ్గర ఏదైనా ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మీకు పార్సిల్ రాగానే వచ్చింది అని ఒక చిన్న మెసేజ్ అయితే చేయండి. ఆ తర్వాత మీరు మన దగ్గర ఏదైతే ఆర్డర్ పెట్టుకున్నారో అది రుచి చూసిన తర్వాత ఎలా ఉంది అన్నది తప్పకుండా మీ రివ్యూ అయితే ఇవ్వండి. బాగుంది అంటే బాగుందని చెప్పండి, లేదు ఇది తక్కువైంది, ఇది ఎక్కువైంది, ఇది ఇలా చేస్తే బాగుండేది, అలా చేస్తే బాగుండేది అనే రివ్యూ ఇచ్చినా కూడా హ్యాపీగా తీసుకుంటాను. దాన్ని సర్చ్ చేయడానికి 100% ప్రయత్నిస్తాను. Thank you.